అందరికీ నమస్కారం. జీవితంలో చెడు కూడా చెప్పే వస్తుంది. మీ ఇంట్లో ఇవి కనిపిస్తే అశుభ సంకేతాలు అని తెలుసుకోవాలి. జీవితంలో మంచి జరిగేటప్పుడు ఎటువంటి శుభ సంకేతాలు కనిపిస్తాయో అలాగే చెడు జరిగేటప్పుడు కూడా అశుభ సంకేతాలు కనిపిస్తాయని జ్యోతిష్య శాస్త్రం చెబుతుంది. జీవితంలో కష్ట సుఖాలు సహజమే, కానీ మన జీవితంలో శుభాలను సూచించే శుభ సంకేతాలను గుర్తించడం కంటే అశుభ సంకేతాలను గుర్తించి జాగ్రత్తలు తప్పకుండా తీసుకోవాలి. అలా అశుభ సంకేతాలను గుర్తించి జాగ్రత్తలు తీసుకుంటే కొంతమేర కష్టాల నుంచి ఉపశమనం పొందవచ్చు. ఈ పది సంకేతాలను అర్థం చేసుకుంటే జీవితంలో చోటు చేసుకున్న ఇబ్బందులను చాలా వరకు నివారించే ప్రయత్నం చేయవచ్చు. ఇక ఆ అశుభ సంకేతాలను ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు అంతా అర్థమవుతుంది. ఇళ్లల్లో తులసి మొక్కలు పెంచుతూ ఉంటారు. తులసి మొక్కలు ఎండిపోవడం కూడా అశుభ సంకేతాన్ని సూచిస్తాయి. ఇంట్లో తులసి మొక్క పదే పదే ఎండిపోతుంటే ఆ ఇంట్లో ఏదో చెడు జరగబోతోందని నమ్మకం. కాబట్టి ఇంట్లో తులసి మొక్క ఎండిపోకుండా జాగ్రత్త తీసుకోవాల్సిన అవసరం ఉంది. తులసి మొక్కలు మాత్రమే కాదు, ఇంట్లో చెట్టు నిండా పువ్వులు పూసే ఆరోగ్యంగా ఉన్న మొక్కలు ఒక్కసారిగా ఎండిపోయినా దానిని అశుభ శకునంగా పరిగణించాల్సిన అవసరం ఉంది. ఇంట్లో అకస్మాత్తుగా ఎర్రచీమలు కనిపించడం ప్రారంభిస్తే ఆ ఇంటి సభ్యులకు ఎవరితోనైనా గొడవలు జరిగే అవకాశం ఉందని జ్యోతిష్య శాస్త్రం చెబుతోంది. అంతేకాదు, ఇంటి సభ్యుల అనారోగ్యాన్ని, ధన నష్టాన్ని ఈ అశుభ సంకేతం సూచిస్తుంది. అలాగే కుటుంబంలోని వ్యక్తులకు గుడ్లగూబ అరుపులు పదే పదే వినిపిస్తే అనర్థం సంభవిస్తుందని చెబుతున్నారు. గుడ్లగూబ ఎవరి ఇంటిపైన చూసి ఏడుస్తూ కనిపిస్తే ఆ ఇంట్లో ఏదైనా మరణం సంభవించవచ్చు అన్న సంకేతాలు అని చెబుతున్నారు. కాబట్టి గుడ్లగూబ అరుపులు వినిపిస్తే తగిన జాగ్రత్తలు తీసుకోవాలని సూచిస్తున్నారు. అంతేకాదు, ఇంట్లో అకస్మాత్తుగా ఎలుకలు, తేనెటీగలు, చెద పురుగులు కనిపిస్తే అది మంచి సంకేతం కాదని చెబుతున్నారు. ఇంట్లో తరచూ ఎలుకలు, చెద పురుగులు వస్తుంటే ఆ ఇంట్లో ఏదో అనర్థం జరుగుతుందని, ఇది చెడు సంకేతమని చెబుతున్నారు. ఇక ఇంట్లో అద్దం మరియు గాజు వస్తువులు పదే పదే పగిలిపోతుంటే అది అశుభ సంకేతంగా పరిగణించబడుతుంది. పగిలిపోతే అది కూడా అశుభ సూచకంగా భావించాలి. ఇంట్లో ఉన్నటువంటి ఫర్నిచర్ వాటంతటా అవి విరిగిపోతే అశుభమని, మంచాలు, కుర్చీలు, టేబుల్స్ అకస్మాత్తుగా విరిగిపోవడం దురదృష్టానికి సంకేతమని జ్యోతిష్య శాస్త్రం చెబుతోంది. అశుభ సూచకములు ముందే గుర్తిస్తే వాటి వల్ల కలిగే ఇబ్బందుల నుండి తొలగించుకోవడానికి సరైన పరిహారాలు కూడా ఉంటాయని జ్యోతిష్య శాస్త్రం చెబుతోంది. ప్రత్యేక కారణం లేకుండా ఇంట్లో ఆర్థికంగా నష్టపోతే లేదా మీరు ఏదో ఒక సమస్య కోసం పదే పదే రుణం తీసుకోవాల్సి వస్తే ఇది మంచి సంకేతం కాదని అర్థం చేసుకోవాలి. అంతేకాకుండా ఆకస్మిక దొంగతనం లేదా విలువైన వస్తువులను పోగొట్టుకోవడం కూడా శుభ పరిణామంగా పరిగణించబడదు. దేవుని నామాన్ని ఉచ్చరించని ఇంట్లో, దేవుడిని పూజించని ఇంట్లో ప్రతికూల శక్తి ప్రవాహం క్రమంగా పెరుగుతుంది. దీనివల్ల జీవితంలో చేసిన పని చెడిపోవడం ప్రారంభమవుతుంది. ఇలాంటి ఇంటిలో లక్ష్మీదేవి ఎప్పుడూ ఉండదని నమ్మకం. ప్రతికూలత, తరచుగా తగాదాలు, ఇంట్లో ఉద్రిక్త వాతావరణం ఏర్పడితే ఆ వ్యక్తికి చెడు సమయానికి సూచన. భవిష్యత్తులో కొత్త కొంత సంక్షోభం ఏర్పడే అవకాశం ఉంటుంది. మీ ఇంట్లో లేదా ఇంటి చుట్టుపక్కల పిల్లి ఏడుపు వినబడితే మీరు జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే వేదాలలో పిల్లి ఏడుపు అశుభమైనదిగా భావించారు. పిల్లి ఏడుపు విన్న ఇల్లు సంతోషంగా, శ్రేయస్సుతో ఉండదని నమ్ముతారు. ఇది జీవితంలో కొన్ని అసహ్యకరమైన సంఘటనలకు సంకేతం. అలా పిల్లి అకస్మాత్తుగా మీరు వెళ్లే మార్గంలో అడ్డు రావడం కూడా అశుభమైనదిగా పరిగణిస్తారు. ఇంట్లో ఉంచిన బంగారం కనిపించకుండా పోవడం సర్వసాధారణం. కొన్నిసార్లు పోయిన బంగారం చాలా రోజుల తర్వాత దొరుకుతుంది. కానీ అలాంటి బంగారం ఎక్కువ కాలం అందుబాటులో లేకుంటే అది దురదృష్టానికి సంకేతం. ఈ లక్షణాలు చాలా నష్టాన్ని సూచిస్తాయి. కాబట్టి ఇలాంటి సంఘటనలు జరిగితే జాగ్రత్తగా ఉండాలి. ఆదాయం తగ్గి ఖర్చులు పెరగవచ్చు. జ్యోతిష శాస్త్రం ప్రకారం ఇది మహాలక్ష్మి ఆగ్రహానికి చిహ్నంగా పరిగణిస్తారు. నేటి రోజుల్లో ప్రతి ఇంట్లోనూ నెయ్యి ఉంటుంది. కానీ మీ చేతి నుండి నెయ్యి పాత్ర పడిపోయి నేల మీద వ్యాపిస్తే చెడు కాలం రావచ్చు అని జ్యోతిష శాస్త్రం చెబుతోంది. దేవుని పూజలో హారతి దీపానికి ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది. హారతి దీపం పూజ సమయంలో నిరంతరం ఆరిపోతే అది కూడా చెడు పరిణామాలకు సంకేతమని భావించాలి. ఈ రకమైన చెడు సంకేతాలు జ్యోతిష శాస్త్రంలో చెప్పబడ్డాయి. వాటిని పరిష్కరించేందుకు కొన్ని సానుకూల చర్యలు తీసుకోవాలని చెబుతారు. ప్రతిరోజు నారాయణ కవచం పఠించడం వల్ల మీ ఇంట్లో కడిగే చెడు శక్తుల నుంచి రక్షణ పొందవచ్చు. అలాగే క్రమం తప్పకుండా ఆవుకు ఆహారం పెట్టడం మానసిక ప్రశాంతతకు తోడ్పడుతుంది. నిత్యం ప్రార్థన చేయడం, భగవంతుని ఆశ్రయించడం గడ్డు పరిస్థితుల్లో మనసు స్థిరంగా ఉంచుతుంది. ప్రతి ఒక్కరూ సంతోషంగా జీవితం గడపాలని అనుకుంటారు. కానీ ఇంట్లో ప్రతికూల శక్తులు తిష్ట వేసుకొని కూర్చున్నప్పుడు మాత్రం జీవితం అనేక మలుపులు తిరుగుతుంది. ఎటు చూసినా ఆర్థిక, కుటుంబపరమైన సమస్యలు ఏర్పడుతుంటాయి. ఇంట్లో నెగటివిటీ ఏర్పడేందుకు మనం చేసిన తప్పులే కారణం. ముఖ్యంగా వాస్తు చిట్కాలు పాటించకపోవడంతో పాటు విరిగిపోయిన పాత వస్తువులను ఇంట్లో ఉంచుకోవడం వల్ల కూడా ప్రతికూలతలు ఏర్పడతాయి.
కానీ ఇటువంటి పరిస్థితుల నుంచి బయటపడేందుకు కొన్ని పరిహారాలు పాటించడం ఉత్తమం. ఇలా సింపుల్ పరిహారాలు ఇంటి నుంచి నెగిటివిటీని తరిమి కొడతాయి. నెగిటివిటీని తొలగించేందుకు ఖరీదైన వస్తువులు ఉపయోగించాల్సిన అవసరం లేదు. కేవలం వంటగదిలో దొరికే చిన్న వస్తువులు చాలు. మీ తలరాతను మార్చుకునేందుకు ఇవి తప్పకుండా సహకరిస్తాయి. దాల్చిన చెక్క అనేది ప్రతి ఒక్కరి ఇంట్లో ఉండే సాధారణమైన మసాలా. ఇంట్లో నెగిటివిటీని బయటకు పంపించేందుకు ఇది ఉపయోగపడుతుంది. ఇంటికి ఓ మూలలో దాల్చిన చెక్క పొడిని చల్లుకోవడం వల్ల ప్రతికూలత నుంచి ఇల్లు దూరంగా ఉంటుంది. ఇది ఇంట్లో సానుకూల దృష్టిని ఆకర్షిస్తుంది. చేతిలో కొంచెం దాల్చిన చెక్క పొడిని తీసుకుని శుద్ధీకరణ కోసం ఇంటి మూలాల్లో కొద్దిగా ఈ పొడిని చల్లుకోవాలి. అలాగే దాల్చిన చెక్క పొగను కూడా ఇల్లు అంతా వ్యాపింపచేయాలి. సేజ్ ఆకులను కాల్చడం వల్ల ప్రతికూల శక్తి నుంచి తొలగించేందుకు ఇది శక్తివంతమైన మార్గం. సెజ్ గాలిని శుద్ధి చేస్తుంది. అంతేకాకుండా పరిసరాల నుంచి ప్రతికూలతను కూడా తొలగిస్తుంది. సేజ్ కట్టను తీసుకొని వెలిగించి దాని నుంచి వచ్చే పొగను తలుపులు, కిటికీల మూలాలు, అద్దాలు, ఇంట్లో ప్రతి ప్రదేశాన్ని విస్తరించేలా చేయాలి. ఇలా చేయడం వల్ల ఇంట్లో సానుకూల శక్తి ప్రవేశిస్తుంది. అలాగే మరొక పరిహారం ఏమిటంటే రోజ్మేరీ పరిహారానికి కూడా బాగా పనిచేస్తుంది. ఇందులో పరిసరాలు శుభ్రపరిచే లక్షణాలు ఉన్నాయి. రోజ్మేరీ కొమ్మలు, ఆకులు తలుపుల దగ్గర ఉంచడం వల్ల మీ ఇంటిని చెడు శక్తుల నుంచి రక్షించబడుతుంది. అంతేకాకుండా గుమ్మం దగ్గర రోజ్మేరీ మొక్కను పెట్టుకోవడం వల్ల అద్భుత ఫలితాలు ఉంటాయి. ప్రవేశద్వారం లేదా బాల్కనీ తలుపుల దగ్గర కూడా దీనిని ఉంచుకోవచ్చు. ప్రతికూల శక్తులు ఇంటి నుంచి తొలగించడంలో ఇది సహాయపడుతుంది. అలాగే ఇంట్లో సౌండ్ క్లెన్సింగ్ కూడా ప్రతికూల శక్తులను తొలగించేందుకు ఉపయోగపడుతుంది. ఇందుకోసం ఇంట్లో విండ్ చైమ్స్ను వేలాడదీయవచ్చు. ప్రతికూల శక్తులను ఇవి విచ్ఛిన్నం చేయడంలో బాగా ఉపయోగపడతాయి. సానుకూల శక్తులు ఇంట్లోకి ఆహ్వానిస్తాయి. విండ్ చైమ్స్ నుంచి వచ్చే తరంగాలు సానుకూలతను విస్తరిస్తాయి. ఇక చివరి పరిహారం కర్పూరం. పరిసరాలు శుద్ధి చేసే గుణాలు దీనికి ఉంటాయి. ఇంటికి రక్షణ వాతావరణాన్ని ఇస్తాయి. కర్పూరం కాల్చి దాని నుంచి వచ్చే సువాసన పొగ ఇల్లంతా వ్యాపించేలా చేయడం మంచిది. ఈ పొగ మీ ఇంటి పరిసరాలకు చెందిన ప్రతికూల శక్తులను తొలగిస్తుంది. మన ఇంట్లో సంపద నిలవాలన్నా, సౌభాగ్యం కలగాలన్నా భగవంతుని పూజించడం చాలా ముఖ్యం. రోజు పూజ చేయడం వల్ల మంగళయోగం లభిస్తుందని నమ్మకం. లక్ష్మీదేవి మీ ఇంటిని వెతుక్కుంటూ వస్తోంది. మంగళవారం మరియు శుక్రవారం తప్ప అన్ని రోజులలో ఇంటిని శుభ్రం చేసుకోవాలి. అప్పుడే ఇలాంటి చెడు సంఘటనలు జరగకుండా కొంతైనా మనము ఆపగలము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.